ప్రజాభివృద్ధే తెలుగుదేశం పార్టీ లక్ష్యం, ఎమ్మెల్యే నల్లారి కిషోర్. ప్రజాభివృద్ధే టీడీపీ లక్ష్యమని పీలేరు నియోజకవర్గ ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఉదయం 11 గంటలకు అన్నమయ్య జిల్లా గుర్రంకొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ గుర్రంకొండ పట్టణ ప్రజలు గత 60 సంవత్సరాలుగా తన తండ్రి కాలం నుంచి తన కుటుంబాన్ని ఆదరిస్తున్నారని అన్నారు. గుర్రంకొండ ప్రజలకు రుణపడి ఉండి వారికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని అన్నారు. అనంతరం ప్రజా దర్బార్లో ప్రజల నుంచి ఎక్కువగా త్రాగునీటి సమస్యలు, భూముల సమస్యలు వెలువెత్తడంతో తహసీల్దార్కు మరియు సెక్రటరీలకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసులు, ఈఓపీఆర్డీ బ్రహ్మానంద రెడ్డి, టీడీపీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు నాయని జగదీష్, పట్టణ అధ్యక్షులు నౌషద్ బాషా, సీనియర్ నాయకులు దద్దాల హరిప్రసాద్ నాయుడు, మహాత్మారెడ్డి, రియాజ్, ఎల్లుట్ల మురళి, రెడ్డప్ప, సుధాకర్, ఆనంద్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.
ముందు ప్రభుత్వంలో అరాచక పాలన, దౌర్జన్యాలు, భూ ఆక్రమణ, భూములు ఒక పేరుతో ఉంటే 1Bలో ఎంఆర్ ఆఫీస్లో ఇష్టం వచ్చినట్లు చేసుకోవటము, పనులు ఎన్ఆర్జీఎస్లో పనులు లేకపోయినా డబ్బులు డ్రా చేయటము, పోలీసు వ్యవస్థను నిర్వీర్యం చేయటము, ఏ విధంగా ఉండింది రాష్ట్రం అనేది మీకు తెలుసు. ఈరోజు ఈ 400 దినాల్లో చంద్రబాబు గారు వచ్చిన తర్వాత వ్యవస్థలంతా కూడా ఇప్పుడిప్పుడు కొంచెము సెటిలైట్ అవుతున్నాయి. ఒక దినంలో ఏం మనము మ్యాజిక్ ఏం చేయలేం. డబ్బులు ఒక రూపాయి లేదు. విశాఖపట్నంలో 500 కోట్ల రూపాయలతో గవర్నమెంట్ ప్రజల డబ్బుతో ఆయన బిల్డింగ్ కట్టుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యమంత్రి అయింటే విశాఖపట్నంకి వెళ్ళిపోయిండు. ఆ బిల్డింగు ఖర్చు 500 కోట్లు. ప్రభుత్వ డబ్బు, ప్రజల డబ్బు. ప్రజల డబ్బు ఎందుకంటున్నానంటే మీరైనా నేనైనా అందరం ట్యాక్స్ కడతాం. అగ్గిపెట్టి పైన కూడా ట్యాక్స్ ఉంది. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఉన్నా, రామారావు గారు ఉండొచ్చు, కిరణ్ కుమార్ ఉండొచ్చు, చంద్రబాబు ఉండొచ్చు, రాజశేఖర రెడ్డి ఉండొచ్చు, ఎవరు ముఖ్యమంత్రి అయినా వాళ్ళ బాధ్యత ఏమంటే ఇంటి పెద్ద డబ్బులు ప్రభుత్వం ప్రజలు ఏదైతే డబ్బు కడతామో మనము ఆ డబ్బుని ఎట్లా వినియోగించాలనేది బాధ్యత ముఖ్యమంత్రి ఉద్యోగం. మనం సొంత బిల్డింగ్లు కట్టుకునేదాని కాదు, ప్రజల డబ్బుతో 500 కోట్ల రూపాయలతో విశాఖపట్నంలో బిల్డింగ్ కట్టినాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు, ఋషికొండ దగ్గర. మొన్న మీరు ప్రజలు ఓటేసింటే ఆడ పోయి కూర్చోనుండు విశాఖపట్నంలో. మీరు ఓడించినారు కాబట్టి ఇప్పుడు ఆ బిల్డింగ్ని ఏం చేయాలో అర్థం కావటంలే. ఏం చేయాలి ఇప్పుడు దాన్ని? ఆ బిల్డింగ్ను ఇంకా హోటల్కో దేనికో దానికి ఇవ్వాలి. సో ఈ విధంగా ప్రజల డబ్బును ఈ విధంగా చేయటం జరిగింది అప్పుడు ప్రభుత్వంలో. ఇంకా లోకల్గా ఎమ్మెల్యేల సంగతి, ఎంపీల సంగతి ఇంకా చెప్పనక్కర్లే.
గుర్రంకొండ మండలంలో మేము ఉండేటప్పుడు, మేము కానీ మా నాయన ఉండేటప్పుడు కానీ మా అన్న ఉండేటప్పుడు కానీ చేసిన పనులు తప్ప ఒక ఊర్లో కొత్తగా పలానా పని చేశారని చెప్పమని చెప్పండి. ఐదేళ్ళు అయింది, ఒక సబ్స్టేషన్ ఏమన్నా పెట్టినారా కొత్తది గుర్రంకొండ మండలంలో ఎక్కడన్నా ఒక సబ్స్టేషన్ చెప్పండి రైతులకు సంబంధించి. ఎక్కడ పెట్టలా, ఏదో కాలం గడుపుకున్నారు. తరిగొండ గుర్రంకొండ రోడ్డు డబుల్ రోడ్డు మన టైంలో చేయటం జరిగింది. ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు అన్నీ మన టైంలో చేయటం జరిగింది. కాబట్టి ఇవన్నీ కూడా ఇంకా గుర్రంకొండ మండలానికి ఏమేం కావాలో అన్నీ చేసుకున్నాం. అన్నా క్యాంటీన్లు బీదోళ్ళు కానీ టౌన్లలో అన్నం పెట్టే ఇబ్బందులు ఉన్నాయని చెప్పి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేసి అన్నీ మూసేశారు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు గారు వస్తానే దగ్గర దగ్గర 175 అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు మన రాష్ట్రంలో పీలేరులో కూడా ఒకటి వచ్చే నెలలో ఓపెన్ చేస్తున్నాం. ఈ విధంగా ఆకలితో ఎవరు ఉండకూడదనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ పెట్టడం జరిగింది. ప్రతి నెల ప్రతి ఒక్కటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో, ప్రతి విజయవాడ వరదలు చూసినారు మీరు, ఏ విధంగా వానలు వచ్చినాయో, చంద్రబాబు గారు ఏ విధంగా కష్టపడినారో మీరంతా చూసినారు. కాబట్టి మనమంతా కూడా ఈరోజు మంచి ప్రభుత్వము, కొంచెం నిదానం కావచ్చు. దీపావళికి గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తారు. మహిళలు ఎవరైతే ఉన్నారో గ్యాస్ సిలిండర్ కూడా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు తల్లి దీపావళి నుంచి. దగ్గరలో బస్సులో కూడా మహిళలకు ప్రయాణం ఫ్రీగా వస్తుంది. డబ్బులు లేవు కాబట్టి ఒకటోటి చేసుకుంటే పోతున్నాం. కాబట్టి ఈ ప్రభుత్వము మీకోసం వచ్చింది. మీరంతా కూడా ఎల్లప్పుడూ జీవితాంతము నల్లారి కుటుంబానికి అండగా ఉన్నారు. మీరు గుర్రంకొండ గ్రామస్తులు కానీ గ్రామంలో మీరు ఎప్పుడు మాకు ఆదరించినారు. ఓడిపోయినా గెలిచినా మీరంతా కూడా మాకు ఎన్నో సంవత్సరాల నుంచి, 60 సంవత్సరాల నుంచి కూడా మీరు మమ్మల్ని ఆదరించినారు. మీరంతా కూడా మా నాయన ఫస్ట్ ఎమ్మెల్యే 1962, 62 అంటే 62 ఏళ్ల ముందు మా నాయన ఎమ్మెల్యే. ఆ రోజు కూడా గుర్రంకొండ మాకు ఓట్లు వేశారు. కాబట్టి మా అన్నకు కానీ నాకు కానీ మా నాయనకు కానీ దగ్గర దగ్గర 9 సూళ్ళు గెలిపించినారు మీరు మమ్మల్ని, మా కుటుంబాన్ని. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. గుర్రంకొండ గ్రామ ప్రజలకు కానీ, గుర్రంకొండలో మండలంలో ఉండే నాయకులకు కానీ ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం. ఫస్ట్ ప్రజలకు ఏం చేయాలి అనేది ఆలోచించండి. నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రజలకు గ్రామాల్లో ఏం కావాలా అనేది ఆలోచించండి. మళ్ళీ మనం ఏం చేసుకోవాలో ఆలోచించుకుందాం. నాయకులందరూ కూడా ప్రజలకు ఏం కావాలా, ఏమేం కావాలనేది మనం ఆలోచించాలి. ఖచ్చితంగా చంద్రబాబు గారి నాయకత్వంలో అన్నీ చేసుకున్నాం, ముందుకు పోదాం. కాబట్టి మనం అందరం కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి గ్రామాల్లో. ఈ వాన ఏదో నిన్న పడింది, ఈ కొంచెం ఇంకా 2-3 దినాలు పడితే నీళ్ళ సమస్య ఉండదు. ప్రతి ఊర్లో ఇప్పుడు నీళ్ళ సమస్య మొదలైంది. వానలు లేవు కాబట్టి మనకు తాగునీరుతో ఇబ్బంది ఉంది.
నేను ఇప్పుడు రివ్యూ మీటింగ్ కూడా పెట్టుకుంటా ఎండీ గారితో వాళ్ళతో. ఎక్కడ నీళ్ళ సమస్య రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. కాబట్టి ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆఫీసర్స్తో కూడా మీటింగ్ పెట్టుకొని ఏ ఏ గ్రామాల్లో ఇబ్బందులు ఉన్నాయో మీరు కూడా ఎట్లా మీరు వచ్చినారు కాబట్టి ఎక్కడన్నా ఇబ్బందులు ఉంటే మనమంతా కూడా ఇప్పుడు మాట్లాడగలరు. ఒకరొకరు ఎక్కడన్నా నీళ్ళ సమస్య ఉన్నా, ఏదన్నా ఎన్ఆర్జీఎస్లో కూడా ఇప్పుడు కొత్తగా సీసీ రోడ్లు, కాలువలు శాంక్షన్ అయినాయి ఇప్పుడు మన మండలానికి కూడా. సో అవన్నీ కూడా చేసుకున్నాం. ఇంకా మీరు ఏ సమస్య ఉన్నా కూడా దయచేసి చెప్పండి. మన వీలైనంత వరకు మన ప్రభుత్వము మీకోసం వచ్చిన ప్రభుత్వము కాబట్టి మనం అంతా కూడా చేసుకున్నాం అంతా కూడా అని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఇప్పుడు ఏదన్నా సమస్యలు ఉంటే చెప్పండి.
గుర్రంకొండ గ్రామానికి విచ్చేసిన మీకు ధన్యవాదాలు సార్. నా పేరు లలిత సార్, మాది శుక్రవాలపల్లి గ్రామం సార్.
చెప్పమ్మా.
మా గ్రామంలో పొలాల దగ్గరికి, భూముల దగ్గరికి వెళ్ళేదానికి రోడ్లు లేవు సార్. చాలా మంది అట్లా రోడ్లు లేనందువల్ల భూములన్నీ బీడుగా పెట్టుకొని ఉన్నారు సార్.
అది చూడండి ఎంఆర్ఓ గారు, అది ఎట్లా చేయాలి, పట్టా భూముల్లో పోవాలా, ఏదైనా ప్లాన్ దాఖలాలో ఉందా వెరిఫై చేయండి ఒకసారి.
చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ గ్రామస్తులు.
శంకరవారు, మీ పేరుమా?
లలిత సార్ నా పేరు.
లలిత, రాసుకోండి. మీరు పోయి పర్సనల్ ఇన్స్పెక్ట్ చేసి విఆర్ఓలు మీరు పోయి చూడండి. దావాళ్ళ పనిలో లైన్ ఇళ్ళ పైన ఉంది, అది లాంగ్ పెండింగ్, అది చూడండి. అది
అది చాలా ఇబ్బందిగా ఉన్నది. ప్రతి ఒక్క ఇంటి పల్లి పైనే ఉన్నది. 50 ఇండ్లు ఉన్నాయి.
శివరామ్ ఆయన పేరు, రాసుకోండి. డి గారు ఎట్లా వచ్చినారు మరి పోయేట పోయేసుకోండి. తలారు అనుకోండి, అది ఇళ్ళ పైన లైన్ ఉంది.
ఉంది ఉంది. అది ఇద్దరు మనుషులకు ఆల్రెడీగా చనిపోయినారు సార్. ఇద్దరు ఆయన.
మళ్ళా మనకి ఈవినింగ్ 3:30 కదా తరిగొండ, అంతలో చూసేయండి ఇవన్నీ. అది ఎంఆర్ఓ గారు మర్రిపాడు చూడండి.
చాలా ఇష్యూ అయిందన్న ఇది. కానీ మళ్ళీ వాళ్ళు మళ్ళా దాని ముందు క్లియర్ చేశారు నా ఎంఆర్ఓ సార్ వాళ్ళు. మళ్ళా వచ్చి వాళ్ళు దున్నేసి మాకు పోకుండా చేస్తాడు. నా 3 ఎకరాలు ఉంది నాది. చాలా ఇబ్బంది ఉంది. నా మనిషి చనిపోతే కూడా వాళ్ళు రానివ్వడం లేదు.